సివిల్స్‌లో ఫెయిల్ అయిన వారికి గుడ్ న్యూస్, మీకోసం జాబ్ రెడీ. కేంద్రం కొత్త స్కీమ్. యూపీఎస్సీలో ర్యాంకు రాని వారికి ప్రత్యామ్నాయ ఉద్యోగ అవకాశాల్ని కల్పించేందుకు కేంద్రం ప్రత్యేక చొరవ చూపుతుంది. ఇందుకోసం ప్రతిభా సేతు యోజన అనే స్కీమ్ను తీసుకొచ్చింది. ప్రస్తుతం మన దేశంలో అత్యంత టఫెస్ట్ ఎగ్జామ్ ఏదంటే అందరికీ సివిల్ సర్వీసెస్ పరీక్ష గుర్తుకొస్తుంది. Union Public Service Commission U P S C నిర్వహించే ఈ ఎగ్జామ్లో ప్రిలిమ్స్, మెయిన్స్, ఇంటర్వ్యూ క్లియర్ చేసేందుకు అభ్యర్థులు ఎంతో కష్టపడతారు. ఏళ్ల తరబడి టైం కేటాయిస్తారు. కానీ కొద్దిమంది మాత్రమే సివిల్ సర్వెంట్గా సెలెక్ట్ అవుతారు. మిగతా వారికి నిరాశ తప్పదు. అయితే ఇక నుంచి సివిల్స్ క్లియర్ చేయలేకపోయిన అభ్యర్థులకు ఈ నిరాశ ఉండదు. యూపీఎస్సీలో ర్యాంక్ రాని వారికి ప్రత్యామ్నాయ ఉద్యోగ అవకాశాల్ని కల్పించేందుకు కేంద్రం ప్రత్యేక చొరవ చూపుతోంది. ఇందుకోసం ప్రతిభా సేతు యోజన అనే స్కీమ్ను తీసుకొచ్చింది. ప్రస్తుతం ఏటా పది లక్షలకు పైగా మంది అభ్యర్థులు సివిల్ సర్వీసెస్ ఎగ్జామ్ రాస్తుండగా, వీరిలో పదివేలు కంటే తక్కువ మంది మాత్రమే ట్రైనింగ్కి సెలెక్ట్ అవుతున్నారు. చాలామంది టాలెంటెడ్ అభ్యర్థులు మెయిన్స్, ఇంటర్వ్యూ స్టేజ్ వరకు వచ్చి వెనుదిరుగుతున్నారు. ఇలా చివరి స్టేజ్లను క్లియర్ చేసి ర్యాంక్ పొందలేని వారిని యూపీఎస్సీ లిస్ట్ చేస్తోంది. వారికి ప్రతిభా సేతు పోర్టల్ ద్వారా ప్రత్యామ్నాయ ఉపాధి మార్గాలను సూచిస్తోంది. అభ్యర్థుల పూర్తి సమాచారంతో కూడిన డిజిటల్ రిపాజిటరీని ఇందులో నిక్షిప్తం చేస్తోంది. అభ్యర్థుల విద్యార్హతలు, నైపుణ్యాలు, కాంటాక్ట్ ఇన్ఫర్మేషన్ వంటివి ఇందులో ఉంటాయి. ప్రతిభా సేతు యోజన స్కీమ్లో భాగంగా పోర్టల్లో పొందుపరిచిన అభ్యర్థుల వివరాలు ప్రభుత్వ రంగ సంస్థలు, ప్రైవేట్ కంపెనీలు, బ్యాంకులు, ప్రభుత్వ విభాగాలకు అందుబాటులో ఉంటాయి. దీంతో తమకు సరిపోయే అభ్యర్థిని ఎంచుకునే సదుపాయం ఆయా సంస్థలకు కలుగుతుంది. ఫలితంగా సంస్థలకు రిక్రూట్మెంట్ తలనొప్పి తగ్గడంతో పాటు సమర్థులైన అభ్యర్థుల సేవలు పొందే వీలు కలుగుతుంది. ఇటు అభ్యర్థులకు సైతం ఉద్యోగ హామీ దొరుకుతుంది. ఇలా ప్రతిభా సేతు యోజన ఉద్యోగ కల్పనకు ఒక వారధిలా నిలుస్తోంది. యూపీఎస్సీ చూపిన ఈ చొరవపై సివిల్స్ అభ్యర్థులు లోకల్ ఎయిటీన్తో తమ అభిప్రాయాన్ని షేర్ చేసుకున్నారు. రెండు వేల ఇరవై ఐదు యూపీఎస్సీ ప్రిలిమ్స్లో పాసైన కనిష్క్ సింగ్ ప్రతిభా సేతు యోజనను గేమ్ చేంజర్గా అభివర్ణించారు. ఇంటర్వ్యూ స్టేజ్కి చేరుకుని ఫైనల్ కట్ను కోల్పోయిన అభ్యర్థులకు ఈ పోర్టల్ చాలా ఉపయోగకరంగా ఉంటుంది. కనీసం ఇప్పుడైనా వారి సంవత్సరాల కృషి వృధా కాదు, దీన్ని మెచ్చుకోవాల్సిందే అని చెప్పారు. మరో అభ్యర్థి రోహిత్ కుమార్ కూడా ఇదే అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. జాబ్ దక్కని వారి మానసిక ఒత్తిడిని ఇది గణనీయంగా తగ్గించగలదు. అయితే ప్రభుత్వం దీని అమలు సజావుగా జరిగేలా చూసుకోవాలి. లేదంటే మరో నిరుపయోగకరమైన పోర్టల్లా మారుతుంది. కంపెనీలు, ప్రభుత్వ సంస్థలు ఇలాంటి అభ్యర్థుల వివరాలను యాక్సెస్ చేసుకోవాలంటే ముందుగా ప్రతిభా సేతు పోర్టల్లో వాటి కార్పొరేట్ ఐడెంటిఫికేషన్ నెంబర్ని ఎంటర్ చేసి రిజిస్టర్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇందులో అప్పటికే ఆయా అభ్యర్థుల రెజ్యూమేలు రెడీగా ఉంటాయి. సంస్థలు, కంపెనీలు లాగిన్ అయ్యాక తమకు కావలసిన ప్రొఫైల్ని వెతికి పట్టుకునే అవకాశం ఉంటుంది.